రాయబారం నడపాలా?
దేనికైనా పెద్దల సర్దుబాట్లు, సలహాలు, సహకారాలు లేకుండా నేనేమీ చేయలేను.
నేను అంతే.
మరి మీ పెద్దవాళ్ళంతా?
అమ్మా నాన్న ఎవరూ లేరు. అన్నయ్య ఉన్నా ఆయనకి నేను లేను.
ఎవరున్నా లేకపోయినా ఇక నుండి మీకోసం నేనుంటాను. ఏమంటారు?
వేదమంత్రం కన్నా మంచి మాట విన్నాను, అంతే చాలు. మాధవా
గోపిక,
కృష్ణ, నువ్విలా ప్రేమికుల జంటను కలుపుతూ ఉంటే ద్వాపర యుగంలో అర్జునుడికి సుభద్రకి కళ్యాణం చేసిన రోజులు గుర్తుకొస్తున్నాయి కదూ.
ఆ యుగంలో కథ నీకు ఇంకా జ్ఞాపకం ఉందా గోపిక? ఈ కట్నాల గొడవలు లేకపోతే రోజుకో 100 పెళ్లిళ్ళు చేసి బ్రోకర్ మార్తాండా అనే సార్థక నామధేయుణ్ణి ఉండేవాణ్ణి.
మరి ముహూర్తం, వివాహ వేదిక ఎక్కడా?
ఇక్కడే.
రాస్కల్, బట్టలని నాశనం చేశాడు సైతాన్.
వాణ్ణనేం లాభం అబ్బాయా, నీ బట్టల మురికికి మూల కారణం నేను
ఓహో, ఇదంతా తమరాశీర్వాదమా? శుభమా అని పెళ్లికెళ్తుంటే బురద జల్లేవు, నువ్వు మనిషివేనా?
కాదని నీకు తెలుసు కదబ్బాయా, ఒరిజినల్. అయినా బురద చల్లడానికి మంచి ముహూర్తం చెడ్డ ముహూర్తం ఉండవబ్బాయా.
ఏడిసావు, చేసింది చెత్త పని, మళ్ళీ ధర్మ ప్రవచనాలు.
హోలీ ఆడుకుని వచ్చావా? ఈ బురదేంటి?
ఏం చేయను బాబాయ్, పేదవాడి పెళ్లికి ఓటి మధ్యలే మంగళవాద్యాన్ని ఆ కారు మీద నా బట్టలన్నీ నాశనం చేశాడు.
కర్మ, ఏం చేస్తాం, పాత బట్టలే పట్టు బట్టలు అనుకుని బయలుదేరు.
ఓం నీరాజనం సుమాంగళ్యం కోటి సూర్య సమప్రభం అహం భక్త్యా ప్రదాస్వామి స్వీకృష్య దయానిధే సమస్తాపరాధ క్షమార్థం సర్వమంగళ ప్రాప్తయార్థం కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
కృష్ణ, మొత్తానికి వాళ్ల కళ్యాణం పూర్తయింది. మరి మన కళ్యాణం ఎప్పుడు?
మనసులు కలిశాక మనం ఎందుకు సత్య? మానవ కళ్యాణమే మాధవ కళ్యాణం.
ఏమిటి లక్ష్మి అలా చూస్తున్నావు? ఈ ఇల్లు నీకు నచ్చలేదా? ఇది నాకు కలిసి వచ్చిన ఇల్లు. బాబాయ్తో ఉన్నంతకాలం నా లైఫ్ హ్యాపీగానే గడిచింది. బాబాయ్ నేను బ్రహ్మచారులం కదా, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. అందుచేత సొంత పనులతోటే బద్దకించి ఇంటి పనులు వదిలేసేవాళ్ళం. ఇక్కడ నుంచి <laughs>
నేనున్నానుగా.
లక్ష్మి, మన దాంపత్యాన్ని తీర్చిదిద్దుకోవడానికి ఎన్నో రకాలుగా ఆలోచించాను. ప్రతి నెల నా జీతం బ్యాంకులో వేస్తాను. నీ జీతంతో ఇల్లు గడిపే.
నా జీతంతోనా? నేను ఉద్యోగం రిజైన్ చేశానండి.
రిజైన్ చేసావా? ఒక్క మాట నాతో చెప్పకుండా ఎందుకు రిజైన్ చేసావు?
క్షమించండి, ముందుగా చెప్తే తాళి కట్టేవారు కదా.
అబ్బే, నా ఉద్దేశం అది కాదు లక్ష్మి. సంసారం అంటే భార్యాభర్త పాలు నీళ్ళ కలిసి బతకాలి, కలిసి ఉద్యోగం చేయాలి.
పాలు నీళ్ళలా బతికే కర్మేమిటి? నేను ఉద్యోగం చేస్తే మీకు వేళకు తిండి పెట్టేదెవరు?
కావాలంటే వంట మనిషిని పెట్టుకుని జీతం విసిరేద్దాం.
ఆ జీతం ఏదో నాకే ఇవ్వండి, ఆఫీస్ పని ఇక్కడే చేస్తాను.
మానవ అబ్బాయా? అబ్బాయి మానవా? హలో. ఏయ్, ఉద్యోగం చేసే ఆడది ఉచితంగా దొరికింది కదా అని మురిసిపోయావు. పెళ్ళాం సంపాదన తింటూ పాపాయిలా పడుకోవచ్చని ఆనందపడిపోయావు. చూడు, దేంటోనూ నేను ఇంటర్ఫీర్ అవ్వక్కర్లేదబ్బాయా. మనం పాదం పెడితే చాలు పొజిషన్ మారిపోద్ది. పాపం, ఇక నీకు ఆ శాంతే. అయ్యా, మనం కాసేపు విశ్రాంతి తీసుకుందాం.
ఏమండి, ఆఫీస్ కాగానే నేరుగా ఇంటికి వచ్చేయండి.
నేరుగా ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్తాను? రెండో ఫ్యామిలీ ఉందని అనుమానమా?
నేను ఆ మాట అన్నానా? శ్రీరామచంద్రమూర్తి మీదైనా అపనిందలు వచ్చాయి కానీ మీ మీద వేలెత్తి చూపే ధైర్యం ఎవ్వరికీ ఉండదు. అన్నట్టు మర్చిపోయాను, రేపు 1వ తేదీ తెలుసా?
ఎల్లుండి రెండో తేదీ అని కూడా తెలుసు.
అబ్బా, అది కాదండి, మన పెళ్ళయ్యాక మీ మొదటి జీతం అందుకోబోతున్నారు.
అవునవును, మొదటి జీతం. నిజమే నిజమే.
మన పెళ్ళయ్యాక మీ మొదటి జీతం రాగానే తిరుపతి వెంకటేశ్వర స్వామికి 500 రూపాయలు పంపిస్తానని మొక్కుకున్నాను.
గురువాయూరప్పకు కూడా ముక్కోలేకపోయావా?
ఎందుకు మొక్కుకోలేదు? మీ రెండో నెల జీతంలో 600 పంపిస్తానని మొక్కుకున్నాను.
మా ఓనర్ గారు కొత్త గ్యారేజ్ ఓపెన్ చేస్తున్నారు. ఈ స్వీట్ తీసుకోండి.
మీ ఓనరా? ఎవరైనా?
ఈ టౌన్ మొత్తం famous mechanic Madan Mohan.
Madan Mohan?
Hello sir, ఈ గ్యారేజ్ మందే, మీ కోఆపరేషన్ కావాలి సార్.
నా కోఆపరేషన్ ఏముంటుంది సార్? నాకు మోటార్ బైక్ కాదు కదా, సైకిల్ కూడా లేదు.
అమ్మమ్మ, నాకే టింకరింగ్ చేస్తున్నారే, మీకేం సార్ పెద్ద ఉద్యోగం చేస్తున్నారు. మీరు తలుచుకుంటే బైకింగ్ కర్మ, కారైనా కొనగలరు. మీకు కావాలంటే చెప్పండి, లోన్ మీద బైక్ ఇప్పించేస్తాను.
వద్దండి, అప్పు చేసి విందు భోజనం చేయటం నాకు ఇష్టం లేదు.
అప్పులో తప్పే ఉంది మేడం, మీరైనా వారికి చెప్పండి. భర్త కారైతే భార్య స్టీరింగ్, మీరు గేరు వేస్తే గానీ మీ వారు ఒప్పుకోరు.
ఆయన మాటలు వినడమే గాని సలహా ఇచ్చే తెలివి ధైర్యం నాకు లేవు.
ఓహో, ఆదర్శ దాంపత్యం అన్నమాట. మీ దాంపత్యం ఇలాగే పెట్రోల్ ఇంజిన్ లాగా సుఖంగా సాగిపోవాలి. కానీ లోన్ మీద బైక్ విషయం మాత్రం ఆలోచించండి.
లక్ష్మి, నేను బయలుదేరుతాను.
అలాగే, జాగ్రత్తగా వెళ్ళండి.
ఇందా లడ్డు.
ఒక మంచి మనిషిని భర్తగా పొందాలని ఆయనకి నేను ఉద్యోగస్తురాలనని చెప్పి మోసం చేశాను. అది అబద్ధమని ఆయనకి తెలిస్తే నన్ను క్షమిస్తారా? అలా జరగకుండా నేనే ఆయనకి నిజం చెప్పి క్షమాపణ కోరతాను.
ఎక్కడికి వెళ్ళు, no vacancy. That is original, the power of Saturn.
అయ్యో నా మతి మండ, పోపు మాడిపోయినట్టుంది.
బేజారయ్యావా అమ్మని? నేను నీ అన్నయ్యని, జోగారావుని.
నువ్వా అన్నయ్య?
అవును, పొయ్యి మీద పోపు మాడిపోతుంటే నీళ్లు చల్లా, బాండి చల్లబడి స్టవ్ ఆరిపోయింది. పొగ మాత్రం కమ్ముకుంది. వండరింగ్ ఎంట్రీ అంటే ఇదే. బేజారయ్యావు కదూ?
ఊరి నుంచి ఎప్పుడొచ్చావు?
ఏం చెప్పమంటావు అమ్మని, నాన్న పోయాక ఆయన పెన్షన్ పోయింది. పోషించలేక నిన్ను పంపించేశానే కాని నాన్న మొదటి పెళ్ళానికి నువ్వు, రెండో పెళ్ళానికి నేను పుట్టామన్న జలసితో మాత్రం కాదు. నాన్నకు పెళ్ళాలెంతమంది అయినా మనకు మాత్రం నాన్నొక్కడే. కొటేషన్ ఎలా ఉంది?
నిలబడే ఉన్నావి, పెళ్లి కూర్చో, కాఫీ తెస్తాను.
కాఫీనా? వేళగాని వేళలో కాఫీ తాగాల అమ్మని?
ఇక్కడికొచ్చా కూడా సరేనా?
మంచి పద్యం వినటానికి, మంచి మద్యం తాగటానికి సమయం సందర్భం ఉండక్కర్లా. కొటేషన్ ఎలా ఉంది? అవును, అడగటం మర్చిపోయానే, నీ పొజిషన్ ఏమిటింత వండరింగ్గా మారింది? చదివింది తక్కువ చదువైనా కానీ కట్నం లేకుండా ఆఫీసర్ మొగుడిని సంపాదించావంటగా. పెళ్లికి ముందు నువ్వు ఒక పెద్ద ఆఫీసర్ అని నీ మొగుడికి టోకరా కొట్టావంటగా.
అన్నయ్య,
టోకరా కొడితే కొట్టావు గాని బాగున్నావు, నాకు అదే చాలు. నువ్వెన్ని అబద్ధాలాడినా నిజమంతాలాడించే నీ మంచి మొగుడి కాళ్ళు కార్పొరేషన్ నీళ్లతో కడిగినా తప్పు లేదు. అవును, బావగారు ఎక్కడా?
అన్నయ్య, ఈ విషయాలన్నీ దయచేసి ఆయన దగ్గరే మాట్లాడొద్దు.
<laughs> నా చెల్లి పాలవెల్లి, నీ అదృష్టం నాది కాదా, నా అవసరం నీది కాదా? నీ ఆస్తి అంతా రాసిమ్మంటానా అమ్మని? నాకు కావాల్సింది రోజుకో క్వార్టరు చికెన్ బిర్యానీ. అవును, సర్దేశావనుకో, నీ క్షేమం కోసం మత్తులో పడుకుంటాను గాని మనుషులతో మాట్లాడను.
నా అదృష్టం కొద్దీ నువ్వు నాకు అన్నగా పుట్టావు. ఛ,
అదృష్టం కాదమ్మా, నీ పూర్వజన్మ తపస్సు. నన్ను క్షమించు స్వామి, భక్తి అనేది హృదయంలో ఉండాలి గాని ఈ దీప స్తంభాలు పెడితేనే ఉండదు. కొటేషన్ కరెక్టేనా? నువ్వు మౌనంగా ఉన్నావంటే నా కొటేషన్ ఒప్పుకున్నట్టే. నమో నమః.
నువ్వా? నా నంది అనుకున్నాను.
అనుకుంటావు అనుకుంటావు, నీకే నీ నందితో గంతలాట గెంతులాట ఆడుతూ బాదుషాలా ఖుషి చేసుకుంటున్నావు. నేను మాత్రం నీ కోట ముందు మూటలు మోసేవాళ్ళ తిరుగుతున్నాను.
బాధపడకడింపక, నీకన్నా నాకు ఫ్లూటు నంది ఎక్కువ కాదు. ఏం చేయమంటావు చెప్పు.
రేపే 1వ తేదీ, నాకేదో జీతం వస్తుందని లక్ష్మి కలలు కంటుంది. ఇంటి పరిస్థితి చూస్తే సామాన్లు నిల్లు, బియ్యం నిల్లు, కిరసనాయిల నిల్లు.
ఓ చింతే కదా, నువ్వు పక్కనుండు, నేను ఇప్పుడే వస్తా. ఇక్కడ కాదు అక్కడ. నంది నంది దొరికిపోయావు కన్నమ్మా, దొంగల దొరికిపోయావు.
మాయాలోలా నీ లీల నాకు తెలియదా? మోసం చేసి గెలిచావు గోపయ్య.
ఇందులో మోసం ఏముంది? నీకు ఇష్టం లేకపోతే ఆట ఆపేద్దాం.
ఆడే ఆట ఆపితే నాకు ఉద్రేకం వస్తుంది.
అయితే గంతలు నువ్వు కట్టుకో, ఫ్లూటు నేను వాయిస్తాను.
కానీ ఒక్క కోరిక, ఆపకుండా వాయించాలి. లేకపోతే ఉద్రేకం పెరిగి గంతలు విప్పేస్తాను.
విప్పేదాకా రానిస్తానా? విప్పకుండానే వాయిస్తాను.
కన్నయ్య కన్నయ్య దొరికిపో.
వాయించు వాయించు.
ఇదిగో వాయించడం ఆపేశావు.
లేదు, శృతి మార్చుకుంటున్నాను.
ఎక్కడున్నా దొరికిపోతావు చూడు. కన్నయ్య దొరికిపో కన్నయ్య.
ఫ్లూట్ బాగా వాయించానా?
బ్రహ్మాండం. అది సరే గాని రేపు మేము హనీమూన్ పెడుతున్నాం, వచ్చేదాకా జాగ్రత్తగా మేనేజ్ చేయి. ఓకే, ఫ్లూట్ ఇచ్చేయి.
కన్నయ్య అదిగో మళ్ళీ వాయించడం ఆపేశావు.
కన్నయ్య ఫ్లూట్కి 16,000 శృతులు కదా, మళ్ళీ మార్చుకుంటున్నాను శృతి.
దొరికిపోయావు.